IPL twenty twenty four సీజన్లో Mumbai Indians మరో విజయం సాధించింది. పంజాబ్ కింగ్స్తో గురువారం ఉత్కంఠగా సాగిన మ్యాచ్లో Mumbai Indians తొమ్మిది పరుగుల తేడాతో గెలుపొందింది. బుమ్రా, గెరాల్డ్ కోయెట్టి సంచలన బౌలింగ్తో హార్దిక్ సేన ఓటమి నుంచి గట్టెక్కింది. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన Mumbai Indians నిర్ణీత ఇరవై ఓవర్లలో ఏడు వికెట్లకు నూట తొంభై రెండు పరుగులు చేసింది. Surya Kumar Yadav విధ్వంసకర బ్యాటింగ్తో చెలరేగగా Rohit Sharma, తిలక్ వర్మ మెరుపులు మెరిపించారు. Punjab Kings బౌలర్లలో హర్షిల్ పాటిల్ మూడు, Sam Curran రెండు వికెట్లు తీయగా కగిసో రబడా ఓ వికెట్ పడగొట్టాడు. అనంతరం లక్ష్య ఛేదనకు దిగిన Punjab Kings పంతొమ్మిది పాయింట్ ఒక ఓవర్లో నూట ఎనభై మూడు పరుగులకు ఆలౌట్ అయింది. Ashutosh Sharma హాఫ్ సెంచరీతో సత్తా చాటగా శశాంక్ సింగ్ కీలక ఇన్నింగ్స్ ఆడాడు. Mumbai Indians బౌలర్లలో బుమ్రా, గెరాల్డ్ కోయెట్టి మూడేసి వికెట్లు తీయగా ఆకాష్ మద్వాల్, శ్రేయాస్ గోపాల్, Hardik Pandya తలో వికెట్ తీశారు. నూట తొంభై మూడు పరుగుల భారీ లక్ష్య ఛేదనకు దిగిన పంజాబ్ కింగ్స్ కు ఆదిలోనే గట్టి షాక్ తగిలింది. ఓవైపు బుమ్రా, మరోవైపు గెరాల్డ్ కోయెట్టి నిప్పులు చెరగడంతో Punjab Kings టాప్ ఫోర్ బ్యాటర్లు పెవిలియన్కు క్యూ కట్టారు. తొలి ఓవర్లోనే Prabhisimran Singh ను Ishan Kishan స్టన్నింగ్ క్యాచ్ సాయంతో కోయెట్టి పెవిలియన్ చేర్చగా, రెండో ఓవర్లో రిలీ రోసవ్ను బుమ్రా స్టన్నింగ్ యార్కర్తో క్లీన్ బౌల్ చేశాడు. ఆ వెంటనే శామ్ కరణ్ను కీపర్ క్యాచ్గా పెవిలియన్ చేర్చాడు. తన మరుసటి ఓవర్లోనే కోయెట్టి లివింగ్స్టోన్ను రిటర్న్ క్యాచ్గా పెవిలియన్ చేర్చాడు. దాంతో Punjab Kings పద్నాలుగు పరుగులకే నాలుగు వికెట్లు కోల్పోయింది. ఈ పరిస్థితుల్లో ఇంపాక్ట్ ప్లేయర్గా బరిలోకి దిగిన హర్ప్రీత్ సింగ్, శశాంక్ సింగ్ ఆచితూచి ఆడారు. దాంతో Punjab Kings పవర్ ప్లేలో నాలుగు వికెట్లకు నలభై పరుగులు చేసింది. స్పిన్నర్ శ్రేయాస్ గోపాల్ హర్ప్రీత్ సింగ్ ను రిటర్న్ క్యాచ్గా పెవిలియన్ చేర్చాడు. దాంతో పంజాబ్ నలభై తొమ్మిది పరుగులకే సగం వికెట్లు కోల్పోయింది. జితేష్ శర్మ నిరాశపరిచాడు. ఆకాష్ మద్వాల్ బౌలింగ్లో ఎల్బీగా వెనుతిరిగాడు. ఈ పరిస్థితుల్లో అశుతోష్ శర్మతో కలిసి శశాంక్ సింగ్ చెలరేగాడు. భారీ షాట్లతో ముంబై బౌలర్లపై విరుచుకుపడ్డాడు. అశుతోష్ సైతం బ్యాటుకు పనిచెప్పడంతో పంజాబ్ వంద పరుగుల మార్కును దాటగలిగింది. హాఫ్ సెంచరీకి చేరువైన శశాంక్ సింగ్ను అవుట్ చేసిన బుమ్రా కోలుకోలేని దెబ్బతీశాడు. హర్ప్రీత్ బ్రార్ సహాయంతో Ashutosh Sharma ఒంటరి పోరాటం చేశాడు. ఓవైపు వికెట్లు పడినా మరోవైపు తనదైన హిట్టింగ్తో చెలరేగాడు. ఆకాష్ మద్వాల్ బౌలింగ్లో భారీ సిక్సర్ బాది ఇరవై మూడు బంతుల్లో హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. ఈ ఓవర్లో అశుతోష్ రెండు సిక్సర్లు, హర్ప్రీత్ బ్రార్ ఓ సిక్సర్ కొట్టి ఇరవై నాలుగు పరుగులు పిండుకున్నారు. తర్వాతి ఓవర్ను బుమ్రా కట్టుదిట్టంగా బౌలింగ్ చేయడంతో మూడు పరుగులే వచ్చాయి. దాంతో ఒత్తిడికి గురైన Ashutosh Sharma కోయెట్టి బౌలింగ్లో తొలి బంతికే క్యాచ్ అవుట్గా వెనుతిరిగాడు. అతని వికెట్తో మ్యాచ్పై Mumbai Indians పట్టు బిగించింది. చివరి పన్నెండు బంతుల్లో పంజాబ్ విజయానికి ఇరవై మూడు పరుగులు అవసరమవ్వగా పంతొమ్మిదవ ఓవర్ వేసిన హార్దిక్ ఓ వికెట్ తీసి పదకొండు పరుగులిచ్చాడు. దాంతో ఆఖరి ఓవర్లో పంజాబ్ విజయానికి పన్నెండు పరుగులు అవసరమయ్యాయి. అయితే క్విక్ డబుల్ తీసే ప్రయత్నంలో రబడా అవుట్ అవ్వడంతో ముంబై విజయం సాధించింది.